పదహారు వార్డులో మళ్లీ బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవడం ఖాయమని పలుస రమేష్ గౌడు ధీమా వ్యక్తం చేశారు. వనపర్తి మున్సిపల్ పరిధిలోని పదహారు వ వార్డు పాతకోట హనుమాన్ టెకిడిలో గత ఎన్నికల్లో మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశాల మేరకు వార్డులోని బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కష్టపడి బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినందుకు వార్డుకు సమగ్ర అభివృద్ధి నిరంజన్ రెడ్డి హయాంలో చేయడం జరిగిందని, కానీ గెలిచిన కౌన్సిలర్ పార్టీ విధి విధానాల పట్ల వ్యతిరేకంగా వ్యవహరించడంతో బిఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించడం జరిగిందని, మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మళ్లీ పదహారు వార్డులో బిఆర్ఎస్ పార్టీ తరపున వనపర్తి అభివృద్ధి ప్రదాత సింగరెడ్డి నిరంజన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి గెలవడం ఖాయమని పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు సింగిరెడ్డి గారి నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పాతకోటలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాం. ఏమంటే ఇంతవరకు ఏ అభివృద్ధి పనిచేసినా సార్ హయాంలో నడిచింది ఇక్కడ పని. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు జరగబోయే అభివృద్ధి కూడా మనకు సహకారం కావాలంటే మనకి ఇక్కడ ఉండే సార్ చెప్పిన వ్యక్తిని మనం గెలిపించుకొని మనం మున్సిపాలిటీ పంపితే మనకు కూడా ఇక్కడ అభివృద్ధికి అపోజిషన్లో మంచిగా కొట్టాడి మనం పనులు సాధించుకోవచ్చు. కాబట్టి మనం అందరం ఇక్కడ ఖచ్చితంగా మన క్యాండిడేట్ గెలిపించుకొని సార్ ముందరగా ప్రజెంటేషన్ చేద్దామని
చేటి క్యాండిడేటే స్వామి, మన సార్ సార్ నిలబెట్టిన క్యాండిడేటే వస్తాడు.
సార్.
వనపర్తి పర్యటనలో భాగంగా ఇక్కడ పాతకోట వందరవాడకు రావడం జరిగింది. ఇక్కడ గతంలో మరి స్థానిక నాయకులు అయినటువంటి బొజ్జన్న గారు, ఖలీలు, జాగీరు, తర్వాత హెచ్ఎన్ కుమారు, మరి వీళ్ళంతా కష్టపడి పెద్ద ఎత్తున ఈ కౌన్సిలర్ను గెలిపించడం జరిగింది. మరి అట్టి కౌన్సిలర్లు మన పార్టీ విడిచి మరి వేరే పార్టీకి పోవడం జరిగింది. ఇక్కడ మన కౌన్సిలర్లు లేనందుకు మొత్తం పార్టీ పెద్దలే ఈ వార్డును చూస్తున్నారు. మరి గతంలో చేసిన నిరంజన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ వేరేది ఏం లేదని చెప్పేసి పాతకోట ప్రజలు మొత్తం అనుకున్నారు. భవిష్యత్తులో కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఈ నాయకులు బీఆర్ఎస్ పార్టీనే ఖచ్చితంగా గెలిపించుకొని తీరుతామని చెప్పేసి వీళ్ళు ఘంటాపథంగా చెప్తున్నారు. భవిష్యత్తులో కూడా ఈ వార్డు బీఆర్ఎస్ గారికి ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి మాకు నమ్మకం ఉంది.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
జై తెలంగాణ.